మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై పొదలకూరు పోలీస్ స్టేషన్లో నాన్ బెయిలబుల్ కేసులు నమోదైన విషయం తెలిసిందే. ఈ కేసులకు సంబంధించి కాకాని పోలీసుల ముందు హాజరు కాకపోగా లుకౌట్లో ఉండడంతో ఆయన అనుచరులైన వెంకటాచలానికి చెందిన వెంకట శేషయ్యను, పొదలకూరుకు చెందిన సురేష్ రెడ్డిలను nellore రూరల్ పోలీస్ స్టేషన్కు విచారణకు రావాల్సిందిగా పిలిపించడం జరిగింది. డీఎస్పీ కార్యాలయంలో లేనందున విచారణ వాయిదా పడింది. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ తమకు ఎటువంటి సమాచారం మా వద్ద లేదని, అవసరమైతే గూగుల్ మ్యాప్లో పోలీసులు చర్చించుకోవాలన్నారు.
పొదలకూరు పోలీస్ స్టేషన్ నుంచి నాకు 2 రోజుల క్రితం మా ఇంటికి కానిస్టేబుల్ వచ్చి నోటీస్ ఇచ్చి వెళ్ళారు. ఈరోజు nellore రూరల్ డిఎస్పీ కార్యాలయానికి విచారణకి రావాలని చెప్పి ఆ నోటీసులో ఇవ్వడం జరిగింది. నేను నోటీసు ప్రకారంగా ఈరోజు nellore రూరల్ డిఎస్పీ కార్యాలయానికి 11 గంటలకి వచ్చాను. అయితే విచారణ అధికారి అయిన డిఎస్పీ గారు ఇన్వెస్టిగేషన్ మీద బయటికి వెళ్ళారు. ఆయన వచ్చిన తర్వాత మిమ్మల్ని పిలిపిస్తాం, అప్పుడు రండి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ చెప్పడం జరిగింది. తర్వాత మీరు ఎప్పుడు ఇన్ఫామ్ చేస్తే అప్పుడు నేను వస్తానని చెప్పి చెప్పాను. మరి దేనికి పిలిచారనేది నాకు విషయం అయితే పూర్తిగా తెలియదు. అధికారులు అడిగితే తర్వాత ఏం జరిగిందో చెప్తాను.
ఎంతమంది మొత్తం ఎంతమంది నోటీసులు ఇచ్చారు మీతో పాటు?
నాతో పాటు మొత్తం 6 మందికి నోటీసులు ఇవ్వడం జరిగింది.
ఎవరెవరికి ఇచ్చారన్న?
నాకు తెలిసి నలుగురికి తెలుసు నాకు, మిగతాయి నాకు తెలియదు. మా చిన్రెడ్డి బత్తల సురేష్ కుమార్ రెడ్డికి, అలాగే శంకర్కి, పెంచిల్ రెడ్డి, నాకు ఈ 4 నాకు తెలుసు. నాకు ఇచ్చిన నోటీసు
ఓకే.
ఓకే ఏ తెలియదు. సరే, అంటే నోటీస్ ఇచ్చినప్పుడు పొదలకూరు పోలీస్ స్టేషన్ నుంచి నోటీసులు ఇవ్వడం జరిగింది.
నోటీస్ ఇచ్చినప్పుడు పర్టికులర్.
దాంట్లో ఇదే రుస్తిం మైన్స్ సంబంధించిన వివరాలు ఉన్నాయి, కేసు క్రైమ్ నెంబర్.
ఓకే.
ఈరోజు పొదలకూరు స్టేషన్ వారు నాకు వెంకటశాస్త్రికి డిఎస్పీ గారి దగ్గర 11 గంటలకు హాజరు కమ్మని చెప్పి నోటీస్ ఇచ్చారు. మేము లేకపోయినా కూడా ఇంటి దగ్గర అతికిచ్చారు. కాబట్టి మేము బాధ్యతగా వచ్చి డిఎస్పీ గారిని కలిసిపోదాము, విచారణకు హాజరవుతామని చెప్పి ఇప్పుడు వచ్చాము. నేను ఒక హాస్పిటల్కి వెళ్ళిండే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది నాది. వెంకటశాస్త్రి ముందర వచ్చారు.
మా ఎప్పుడు పిలిచినా కూడా ఈరోజు ఏంటంటే డిఎస్పీ గారు లేరు, డిఎస్పీ గారు వచ్చిన తర్వాత మళ్ళీ పిలుస్తూ ఉన్నారు. వచ్చే డిఎస్పీ గారు ఎప్పుడు పిలిచినా కూడా మేము హాజరవుతాం. మేమైతే ఎలాంటి తప్పులు కానీ ఎటువంటి ఏం చేయలేదు కాబట్టి మేము డిఎస్పీ గారు ఎప్పుడు పిలిచినా కూడా హాజరవుతా ఉన్నాం.
రుస్తుం మైన్స్ కేసులో పేరుందా అసలు?
మైనింగ్
ఎందుకు ఏ సెక్షన్ కింద?
ఏం లేదు, ఏం లేదు, ఏదో విచారణ అన్నారు. దేనికని విచారణ? సరే వచ్చి కలిసి ఏంది అసలు విషయం తెలుసుకొని పోతామని చెప్పి వచ్చాము.
రాజకీయ కక్ష అనుకోవచ్చు దీన్ని.
అది మీకే తెలుసుంటుంది
మీరు చెప్తే కదా మాకు తెలిసిన.
రాజకీయ కక్ష కాదా అనేది. మా పాత్రలు అయితే వీటిల్లో ఎక్కడ కూడా ఏ ఫోన్లో వేసుకున్నా, ఎక్కడ గూగుల్ రికార్డ్ చేసినా ఆ ప్రాంతాల్లో ఎక్కడైనా కూడా మాది ఏమన్నా ఉందా లేదా అనేది కూడా తెలిసిపోద్ది. దానికి సంబంధించి అయితే మేము ఎటువంటి తప్పు చేయలేదు. ఇంకా రాజకీయంగా ఏదన్నా ఇదైతే దాన్ని మనం మా చేతుల్లో ఏమైనా ఉండదు కదా అది. అదే ఇంకా డిఎస్పీ గారు వచ్చిన తర్వాత మేము విచారణకి మళ్ళీ పిలిచినప్పుడు హాజరవుతాము.